YSR Congress party senior నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి గల కోపానికి గల అసలు కారణాలను బయటపెట్టారు ys jagan. పుంగనూరులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై జరిగిన దాడి గురించి విలేకరుల సమావేశంలో ప్రస్తావనకు వచ్చినప్పుడు దీని గురించి వివరించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబుది ఒకే జిల్లా. ఇద్దరు నాయకులు చిత్తూరు జిల్లాకు చెందిన వాళ్లే. ఒకప్పుడు క్లాస్మేట్స్ కూడా. ఇద్దరూ కలిసి చదువుకున్నారనే విషయం తెలిసిందే. అంత స్నేహంగా ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు మధ్య ఎందుకు గొడవలొచ్చాయనే విషయంపై జగన్ బయటపెట్టారు. కాలేజీలో చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టారట అని జగన్ చెప్పారు. ఆ కోపాన్ని చంద్రబాబు ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నారని, జీర్ణించుకోలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. పెద్దిరెడ్డిని తొక్కాలని చంద్రబాబు ఎప్పుడూ విపరీతంగా ప్రయత్నం చేస్తుంటారని ys jagan అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చంద్రబాబుకు పీకల దాకా కోపం ఉంటుందని జగన్ అన్నారు. తనను కాలేజీ రోజుల్లో కొట్టాడనే కోపంతో పెద్దిరెడ్డి కుటుంబాన్ని తొక్కేయాలని, వాళ్లను నాశనం చేయాలని, అవకాశం దొరికినప్పుడల్లా బండవేయాలని చూస్తుంటాడని పేర్కొన్నారు జగన్. ఆ కక్షతోనే పెద్దిరెడ్డి గాని ఆయన కుటుంబ సభ్యులు గాని ఎక్కడికి వెళ్లినా దాడులు చేయాలని చంద్రబాబు చూస్తుంటారని జగన్ ఆరోపించారు. వాళ్ల సొంత నియోజకవర్గం పుంగనూరులో మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పరెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేశారు.